Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై నెల ఇరవై ఒకటవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఇలా వ్రాయబడింది: నీవు దేనినైనను యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. ఆమేన్. కీర్తన గ్రంథము తొంభై రెండవ దావీదు కీర్తన పదమూడవ చరణంలో ఇలా వ్రాయబడింది: యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. ఇంతటితో ఈ వాక్యములు తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన రాత్రికాల సమయం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజున ఎంతమంది అయితే పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారికి నూతనమైన దయా కిరీటమును, నూతనమైన కాపుదలను వారికి దయచేయండి. ఈ రోజున వివాహం చేసుకున్నవారు కానీ, వివాహం రోజున చేసుకున్నవారు కానీ నూతనమైన కాపుదలను, నూతనమైన శుభాకాంక్షలను తెలియజేసి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి జ్ఞానమును, తోడును, ఆశీర్వాదం ఇవ్వండి. వారికి గర్భఫలమును దయచేయండి. అలాగే తండ్రి, నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి, నూతన గృహంలో వెళ్ళి వారికి ఈ యొక్క రోజున నూతనమైన శుభాకాంక్షలు వారికి తెలియజేసి ఆ కుటుంబంలో ప్రవేశిస్తున్న బంధువులు కానీ, గ్రామస్తులు కానీ, కుటుంబస్తులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, వారి ప్రతి ఒక్క దినము వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మేము స్తుతించడానికి, ఆరాధించడానికి వారికి జ్ఞానమునివ్వండి. అలాగే అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు. వారి అనారోగ్యమును యేసు నామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. అలాగే ప్రయాసముతో అనేక చోట్లకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు. వారి వారి ప్రయాణాలను, వారి వారి ఉద్యోగాలలో తోడుగా ఉండండి. వారికి క్షేమమైన ప్రయాణము చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా, ఆరోగ్యంగా, సంతోషంగా చేర్చండి. వారి కష్టార్జితమును ఆశీర్వదించండి, ఫలింపచేయండి, అభివృద్ధిపరచండి. వారి ఉన్నత స్థాయిలలో, ఉన్నతమైన ఘనమైన స్థాయిలో ఉండడానికి వారు మిమ్మల్ని మర్చిపోకుండా మిమ్మల్ని ఆరాధిస్తూ మీకోసం మీ ప్రా మీ సన్నిధిలో ప్రార్థించడానికి అటువంటి ధన్యతను వారికి దయచేయండి. నాయన, మీ రాకడ కోసం ఎదురు చూస్తున్నాము. మీ రాకడ సమయంలో మా కుటుంబస్తులను, మా గ్రామస్తులను, మా సంఘస్థులను, మా బంధుమిత్రులను, మా ఇరుగు పొరుగునందరినీ జ్ఞాపకం చేసుకోండి. నాయన, మమ్మల్ని మీ యొక్క రాజ్యంలో చేర్చుకుంటారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. ప్రైజ్.